నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా క్యాసారం గ్రామ సర్పంచ్గా అత్తిలి సంగీత గోవర్ధన్ రెడ్డి ఘన విజయం సాధించారు. గ్రామస్తులు సర్పంచ్ని సన్మానంతో ముంచెత్తారు. సంగీత గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, మంచి పని చేసే మనిషికి మద్దతు ఇచ్చారని, సర్పంచ్గా గెలిపించిన ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గ్రామ సమస్యలు తీర్చడంలో ముందుంటానని సంగీత గోవర్ధన్ రెడ్డి తెలిపారు. గ్రామంలో సమస్యలు చాలా వరకే ఉన్నాయని, నిరంతరం ప్రజల శ్రేయస్సు కోరి పనిచేస్తామని తెలిపారు. మాపై నమ్మకం ఉంటే ఓటేసి గెలిపించినందుకు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపిన నూతన సర్పంచ్ సంగీత గోవర్ధన్ రెడ్డి.
అన్నను కూడా పిలవండి.
ఇట్లా సైడ్కి, సైడ్ కానీ, సైడ్ సైడ్ సైడ్కి ఉండండి. ఇట్లా సైడ్కి, సైడ్ కానీ, సైడ్ సైడ్ సైడ్కి ఉండండి.
నేను అత్తెల్లి సంగీత, గ్రామం క్యాసారం. మా గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారములు. మేము అనుకున్న పనులు అన్నీ నెరవేరుస్తామని చెప్తున్నాము. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, బతుకమ్మ కుంట కానీ, మహిళా భవనం కానీ, సీసీ కెమెరాలు కానీ, రేషన్ కార్డ్స్ కానీ, పెన్షన్స్ కానీ అన్నీ చేస్తామని మాట ఇచ్చాము. అది కంపల్సరిగా చేస్తామని చెప్తున్నాము.
అభివృద్ధి చేయబోతున్నారు అంటే ఇతర సౌకర్యాలు?
స్కూల్ పిల్లలకు బస్సు ప్రాబ్లంగా ఉంది, బస్సు కావాలి. చేస్తాము.
ఇంకా?
మా గెలిపించిన గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారములు. దండం.
ముందుగా క్యాసారం గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. నన్ను చాలా రాత్రి కష్టపడి నన్ను గెలిపించినందుకు. అక్కడ ధనబలం చూపించింది, ఇక్కడ మా పార్టీ బలం చూపించింది. ప్లస్ మా కార్యకర్తలు, మా తమ్ముళ్ళు, అన్నలు, అక్కచెల్లెళ్ళు, అవ్వ, తాత అందరూ బిడ్డ, నీకు ఎందుకు అక్కడ ఎంతైనా డబ్బులు ఉండని, నిన్ను గెలిపించి తీరుతామని చెప్పి నా గురించి చాలా కష్టపడ్డారు. చాలా సార్లు భగవంతుని కోరుకుని నా గురించి మసీదులో కానీ, చర్చిలో కానీ, గుడిలో కానీ, ఎక్కడైనా నా గురించే ప్రార్థనలు చేసి నా గురించే ఇది గుడికి మొక్కిరు. కాబట్టి అట్లనే నన్ను ఎట్లా గెలిపించారో మా గ్రామానికి అదే అభివృద్ధి పరంగా నడిపిస్తాను. రెండోది, మా క్యాండిడేట్ అయినటువంటి మా శ్రీమతి గారు ఏదైనా వెళ్ళలేని చోట కానీ ఎక్కడైనా ఏదైనా ఉంటే వెంట ఉండి నేను నడిపించి అలాంటి ఏదైనా కార్యక్రమం ఉంటే విజయవంతం చేస్తానని కోరుకుంటున్నాను.